అని చూసినావా? దగ్గరికి రాంపా, దగ్గరికి వచ్చి వీడియో తీయి. మా ఆయన వీడియో తీయాలంటే యాసిరి కడతారండి. ఓకే, వీడియోలోకి వెళ్దాము. తమిళ చూసారు కదా, అదే అండి, ఎక్కువ లేడీస్ ఎందుకు యూట్యూబ్లోకి వస్తున్నారు, వాళ్ళకేం పని పాట లేదా అని చాలా మంది అనుకుంటున్నారు. పని పాట ఉంది, పని పాట అయిపోయినాక వాళ్ళు వీడియోలు ఎందుకు తీస్తారండి? మామూలుగా చెప్పాలంటే ఏదో లేడీస్ ఇంట్లో ఉండి ఏదైనా సంపాదించుకోవాలా, మనకంటూ ఒకటి ఏదో ఒకటి గుర్తింపు ఉండాలా అనే ఆతృతతో ఆశతో యూట్యూబ్లోకి అడుగు పెడతారు. కానీ చాలా వరకు కొన్ని కేసులు ఏమవుతున్నాయంటే కొన్ని కొన్ని పడకుండా కొంతమంది కామెంట్స్ వల్ల, కొంతమంది బ్యాడ్ కామెంట్ ఉంటాయి కదా, చెడ్డ చెడ్డగా పెడుతుంటారు కొంతమంది పనికిరాను వాళ్ళంతా. అలాంటి కామెంట్స్ వల్ల కొంతమంది వెనకడుగు చేస్తున్నారు. కొంతమంది అంటే ఏంటంటే, అమ్మో మా లేడీస్ యూట్యూబ్లో కనిపిస్తే ఏమవుతుంది, అబ్బో కాకతీయ వంశం వాళ్ళు వీళ్ళని చూస్తే ఏమవుతుంది అనుకుంటారు. అలాంటి ఏం పెట్టుకోకండి మనిషిలో. ఎవరన్నా రావాలనుకుంటే ఖచ్చితంగా రండి యూట్యూబ్లోకి, మంచి ప్లాట్ఫామ్ అనే చెప్పాల్సింది. మెయిన్గా చాలా మంది డబ్బులు సంపాదించడానికి వస్తారు, కొంతమంది పేరు కోసం వస్తారు, ఇంకా కొంతమంది టైంపాస్కి వస్తారు, కొంతమంది అలాగే అసలు పూట కూడా గడవదు. అలాంటి సిచ్యువేషన్లో చాలా ఛానల్ చూసినా నేను, భార్య భర్తలు ఇద్దరు కలిసి వాళ్ళు ఇద్దరు ఒక మాట మీద ఉండి వాళ్ళు యూట్యూబ్ ఛానల్కి వచ్చి మంచిగా చేసుకుంటున్నారు. అట్లా చేసుకోవాలా, మా అమ్మ ఏమంటారో, మా అత్త ఏమంటారో, మా అన్న ఏమంటారో అలాంటివి కాదు. మనమేం హౌస్ వైఫ్ అంటే పద్ధతిగా ఉండాలా. ముఖ్యంగా కొన్ని చేయకూడని వింటాయి మన ఇంట్లో వాళ్ళకి చెప్పుకొని చేస్తే చేయండి, లేదంటే లేదు. చాలా వరకు ఇప్పుడు యూట్యూబ్లో ఎట్లా తయారయ్యారంటే ఆడలు ఇంకా డ్యాన్సులు ఎక్కువ, జోకులు ఎటంటే అట్లా మాట్లాడడం, అలాంటివి చూసి మా ఆడవాళ్ళు కూడా ఇటనే తయారైతే ప్రాబ్లమ్స్ కదా అని ఒక ఫీలింగ్ ఉన్నారు మన ఫ్యామిలీ మెంబర్స్. అలా కాకుండా మంచిగా తీయండి, cooking videos, vlogs, daily life style అలాంటివి తీయండి. ముఖ్యంగా ఈ బ్యాడ్ కామెంట్స్ వల్ల చాలా మంది లేడీస్ వెనుకబడుతున్నారు. వెనుకపడకండి, ఎవరి కామెంట్స్ పట్టించుకోవద్దు. యూట్యూబ్ అనేది మనకు మంచిది. మనం మన ఛానల్లో మంచి టైటిల్ కానీ మంచి లైఫ్ స్టైల్ అబ్బా మీరు బాగా తీస్తారు. మీ దగ్గర ఒక మంచి ఉందంటే మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేను అలానే అనుకొని వచ్చినాను. ఒక చాలా వరకు నా వీడియోలు షార్ట్ వీడియోలు పెట్టడం వల్ల నా ఛానల్కి మోనిటైజేషన్ ఇంకా అవ్వలేదు. ఖచ్చితంగా మన ఛానల్ దగ్గరలో ఉంది, అమౌంట్ పడుతుంది. ఖచ్చితంగా మీకు చూపిస్తాను అమౌంట్ ఎంత పడింది, ఎలా పడింది, నేను ఎంత కష్టపడినాను అనేది కూడా మీకు చూపిస్తాను. ముఖ్యంగా లేడీస్ అబ్బా, మీరు కొంచెం ఓపికతో చేయండి. ఓపికతో చేసి చూడండి, సాధిస్తారు మీరు ఖచ్చితంగా. యూట్యూబ్లో చాలా మంది లక్షలు లక్షలు తీసుకుంటున్నారు. లక్షలు లక్షలు అని కాదులేండి, ఎంతో నెలకి జీతం ఎంత వస్తుంది అలా తీసుకుంటున్నారు. మనం చేద్దాం, పోయేదేముంది. ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే ఎన్నుకోండి. మీరు ఒకరిని పట్టించుకోకండి, ఒకళ్ళ మాటలు పట్టించుకోకండి. మీ ఇంట్లో వాళ్ళతో, మీ హస్బెండ్తో మీకు పని, బయటి వాళ్ళతో అస్సలు అస్సలు తగ్గేదే అన్నట్టుగా అస్సలు అవసరమే లేదు నా తెలిసినంతలో. మా ఆయన నవ్వుతున్నాడు, కెమెరా పట్టుకుని. ఏ ఆఫ్ చేయకు.
నవ్వుతున్నాడు. అసలు ఆలోచించకండి, మన వాళ్ళతో మనకు కదా, బయట వాళ్ళతో అవసరం లేదు నాకు తెలిసినంతలో. అదే అబ్బా నేను చెప్పాలనుకునేది. నా ఛానల్ అయితే కొంచెం స్లో అయింది. నేనేంటంటే ఫస్ట్లో నేను కూడా టైంపాస్కి వచ్చిన. టైంపాస్ అంటే ఏదో వీడియోస్, షార్ట్ వీడియోస్ ఎక్కువ పెట్టినా. ఇప్పుడు నుంచి తెలుసుకొని అన్నీ తెలిసి వచ్చింది నాకు. ఇప్పుడు అన్నీ తెలిసి వచ్చింది. ఇప్పుడు ఫుల్ వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసినాను. కొంచెం రీచ్ వచ్చింది మంచిగా. ఏదైనా సరే ఫస్ట్ ఫుల్ వీడియోలు పెడుతున్నారా, ఫుల్ వీడియోలో పెట్టుకుంటామండి. షార్ట్ వీడియోలో మనకి సబ్స్క్రైబ్ మాత్రమే వస్తాయి, అవి లాంగ్ వాచ్ టైం రాదు షార్ట్ వీడియో వల్ల. అమౌంట్ కూడా ఏం రాదండి. అందుకే మనం ఏం చేయాలంటే ఫుల్ వీడియోలు పెట్టడం వల్ల దానికి రీచ్ ఉంటుంది. ఈ రీచ్ ఉన్నా లేకున్నా వాచ్ టైం ఉంటుంది. సబ్స్క్రైబర్లు 1000 దాటితే మీకు ఖచ్చితంగా అమౌంట్ అయితే వస్తుంది. నమ్మకంగా చెప్తున్నా. నాకు వచ్చినాక మన ఛానల్లో ఖచ్చితంగా చూపిస్తాను, మీరు కూడా చూస్తారు. ఇదండి నేను చెప్పాలనుకునేది. ఏమన్నా చెప్తావు నువ్వు? నా విజయానికి కారణం ఆయన అని నేను త్వరలో చెప్తాను మీకు. <laughs> నవ్వుతున్నాను ఆయన. చెప్తాను ఖచ్చితంగా. నా విజయానికి కారణం, ఒప్పుకోవడానికి కారణం ఆయననే కదా. నన్ను ఒప్పుకొని కొంచెం ముందడికి ఏమిచ్చినాడు కదా. ఏదైనా సరే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే వీడియోలు తీస్తారు అంతే కదా. ఇదే అండి వాళ్ళ వీడియో. ఎవరిని పట్టించుకోకండి. మన ఛానల్ మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా అమౌంట్ కూడా పడుతుంది. నన్ను సపోర్ట్ చేసి ఇంతవరకు తెప్పించిన మీకు ఖచ్చితంగా అమౌంట్ వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటా, ఖచ్చితంగా తీస్తాను. ఖచ్చితంగా నాకు అమౌంట్ పడాలా, పడితే మా ఆయనకి <laughs> ఏం చేయాలి నీకు?
నాకు కాదు, ఇంతకుముందు ఒక వీడియోలో అందరికీ వర్క్ చేసి ఇస్తాను ఒక మాట ఇచ్చినావు, అది చేసి చాలు.
వర్క్ అంటే కాదండి, ఇప్పుడు నా ఛానల్ చూసిన వాళ్ళకి, నా సబ్స్క్రైబర్లకి డైలీ వీడియో ఫాలో అయితే వర్క్ చేసి ఇస్తానన్నా. కానీ నా మాట మీద నేనున్నా, మీ మాట మీరు ఉన్నారా? యారోజు కామెంట్ చేయాలి కదా. డైలీ మన ఇప్పుడు నెలకి ఒక 15 వీడియోలు అంతే, సత్యంగా 15 వీడియోలకే 15 వీడియోలు 20 వీడియోలు అనుకోండి. 20 వీడియోలు చూసి కొంచెమన్నా చూసి కామెంట్ చేయాలి కదా. మగ్గ వర్క్ అంటే మాషా మాషనా దానికి ఖర్చు చేసి 1500 అవుతుంది. వర్క్ చేయాలంటే ఒక వారం రోజులు పడుతుంది. మొత్తం కలిసి 3000. 3000 పెట్టి నేను వర్క్ చేసి ఇస్తాను నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అని నేను చెప్తే, ఒక ఆమె చేసింది ఒక 10 డేస్ 20 రోజుల వరకు అట్లా చేసింది కామెంట్. ఓకే నేను సరే, కానీ వర్క్ కోసం కాకుండా ఏదో ఫ్యామిలీ మెంబర్ లాగా ఆమె కూడా యూట్యూబరే, అలా చేయాలి. కానీ అసలు కామెంటే లేదు. నేను ఎలా ఇస్తా ఊరికే చెప్పండి? నేను ఇవ్వాలనుకున్నా మనస్ఫూర్తిగా, అంత ఖర్చు పెట్టి 3 కదా, 3000 ఖర్చు పెట్టి ఇవ్వాలనుకుంటున్నా కదా. మీరు మీ వంతు సాయంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఒక 10 నిమిషాల వీడియో 5 నిమిషాలు చూసి అలా చేస్తే ఇప్పటికి లెక్కొచ్చింది కదా మన ఛానల్కి. అబ్బా ఎస్తేర్ ఛానల్కి లెక్కొచ్చిందిరా అనుకునే వాళ్ళు మా వాళ్ళు. ఇంకా అడుగుతున్నారు, ఏమే లెక్కొచ్చిందే?
మా నాయన ఏం మే లెక్క వచ్చిందే వీడియోలు ఇచ్చంటావే. మా ఆయన మే మీ ఛానల్లో లెక్క వచ్చిందే నన్ను చూపి, లేకుంటే చూపియాకు మా ఆయన. మా అమ్మ అయితే పాపా ఎప్పుడు చదివి మనకి లెక్క. మా అక్కలు అయితే మే ఖచ్చితంగా మే నీకు లెక్క వస్తుంది, డైలీ వీడియోలు పెట్టుమే. మా అక్క ఇంకా ఎంకరేజ్ చేస్తుంది. మా పెద్దక్క మే నువ్వు ఊరికే డైలీ వీడియో పెట్టు కానీ బ్రేక్ చేయకంటది. మా పెద్దక్క కొంచెం యూట్యూబ్ మీద ఉంది మా పెద్దక్కకి. మా చిన్నక్క ఏం ఎంగ రాలేదు లెక్క వచ్చి ఉంటుందిలే ఏమడుతుంది నువ్వు చెప్తున్నావులే అని మా చిన్నక్క. ఆమెకి ఏం తెలుసు వచ్చాదిలే అనుకుంటుంటుంది. మా పెద్దక్కకు కొంచెం తెలుసు. వానే మీరు రోజు తీమే వీడియో ఒక 10 నిమిషాలు వీడియో దీనికి కూడా నీకు అంత బరుగా తీమే తల్లి వీడియో తీసే డబ్బులు వచ్చేది కదా, డబ్బులు వచ్చాది వీస్ రావాలి కదా అక్క, మరి వీడియో చేసే వాళ్ళు ఉండాలి కదా. ఓకే అండి, ఇది మా ఇంట్లో పరిస్థితి. త్వరలో నాకు డబ్బులు రావాలని కోరుకోండి మనస్ఫూర్తిగా. ఓకే అందరికీ ఇదే ఇవాళ వీడియో. ఎవరికి మనసు నొచ్చుకోకుండా కామెంట్స్ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళండి మన లేడీస్. ఇదే నేను చెప్పాలనుకునేది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చిందా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చూపిస్తుంది, కొంతమంది తెలుసుకుంటారు కదా ఈ EstherThomas అనే ఒక అమ్మాయి ఉంది అని తెలుసుకుంటారు కదా, అందుకే ఈ లైక్ ఇవ్వమంటున్నా. నచ్చితే లైక్ చేయండి అబ్బా, నచ్చుకుంటే మీ ఇష్టం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా మన ఛానల్ని. ఓకే బాయ్ అందరికి, టాటా.